Hi friends, welcome to Lakshmi Telugu housewife. ఈరోజు వీడియోలో పచ్చి చింతకాయ పేస్ట్ను సంవత్సరం పాటు ఎలా నిల్వ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా గనుక పచ్చి చింతకాయ పేస్ట్ను స్టోర్ చేసి పెట్టుకుంటే మనం సంవత్సరం పొడుగునా పచ్చి చింతకాయ పేస్ట్ను కూరల్లో వాడుకోవచ్చు. ఇప్పుడు పచ్చి చింతకాయ పేస్ట్ను ఎలా స్టోర్ చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. చింతకాయ పేస్ట్ తయారు చేసుకోవటానికి ఇక్కడ లేత చింతకాయలు తీసుకుంటున్నాను. లేత చింతకాయలతో చేసుకుంటేనే ఈ పేస్ట్ బాగుంటుంది. చింతకాయలు తీసుకుని ఇప్పుడు వాటర్లో వేసి వాటిని 2-3 సార్లు నీళ్ళు పోసి కడిగి క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా చింతకాయలను క్లీన్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చింతకాయలను చెమ్మ లేకుండా ఆరబెట్టుకోవాలి. పూర్తిగా తడి ఆరిన తర్వాత ఇప్పుడు చింతకాయలను పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు చింతకాయ పేస్ట్ను రోట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా రోలును నీట్గా కడిగి చెమ్మ లేకుండా తుడిచి ఉంచుకోవాలి. రోలు చెమ్మారిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న చింతకాయలను ఇందులో వేసుకోవాలి. మిక్సీ జార్లో కంటే రోట్లో ఇలా కుమ్ముకుంటేనే చింతకాయ పేస్ట్ బాగుంటుంది. రోకలతో అయినా సరే లేదా పచ్చడి దంచుకునే బండతో అయినా సరే ఇలా చింతకాయలను దంచుకోవాలి. పూర్తిగా తడి ఆరిన తర్వాతే చింతకాయలను దంచుకోవాలి. ఇలా చేసుకుంటేనే చింతకాయ పేస్ట్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చింతకాయ పేస్ట్ తయారు చేసుకోవటానికి లేత చింతకాయలు తీసుకోవాలి. లేత చింతకాయలు అయితే చింతకాయ లోపల పప్పు తయారవకుండా ఉంటుంది. అలాగే చింతకాయలు పేడు కూడా కట్టకుండా ఉంటుంది. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకుని మళ్ళీ దంచుకోవాలి. పసుపు ఉప్పు చింతకాయ పేస్ట్లో బాగా కలిసేటట్టు ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్న విధంగా పచ్చి చింతకాయలను ఇలా పేస్ట్లో చేసుకోవాలి. ఇలా పేస్ట్లో చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఉప్పు పసుపు వేసుకోవటం వల్ల చింతకాయ పేస్ట్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనం ఇలా చేసుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని కూరల్లో వేసుకోవచ్చు. అలాగే మిగిలిన చింతకాయలను కూడా ఇదే ప్రాసెస్లో దంచుకోవాలి.
చింతకాయల సీజన్లో ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే మనం సంవత్సరం పొడుగున వాడుకోవచ్చు. ఇలా చింతకాయలు నలిగిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు వేసుకుందాం. పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకుని ఇప్పుడు ఉప్పు పసుపు అంతా చింతకాయ పేస్ట్లో అంతా కలిసేటట్టు ఒకసారి దంచుకుని ఇందాక తీసుకున్న బౌల్లోకి తీసుకుందాం. ఈ ప్రాసెస్లోనే అన్ని చింతకాయలను పేస్ట్లో చేసుకోవాలి. చింతకాయలన్నీ కూడా ఇలా రోట్లో వేసుకుని పేస్ట్లో చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ పేస్ట్ను ఇప్పుడు ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుందాం. తడి తగలకుండా ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుని మూత పెట్టుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పొడుగునా వాడుకోవచ్చు. చింతకాయల సీజన్లో లేత చింతకాయలు ఉన్నప్పుడు మాత్రమే ఈ పేస్ట్ని తయారు చేసుకుని స్టోర్ చేసుకోవాలి. ఇలా చేసుకుని మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని పచ్చళ్ళు చేసుకోవచ్చు, అలాగే కూరల్లో కూడా వేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మొత్తం ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.